నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? అవునండి, బయటికి వెళ్తున్నాము. అదే పిల్లలు ఈరోజు చేపలు కావాలని అడిగారు, వాళ్ళ కోసం అని చెప్పి చేపలు తీసుకురావడానికి వెళ్తున్నాము. మాకు దగ్గరలోనే చాలా మంచి చేపలు దొరుకుతాయి. అది ఎక్కడ ఏంటని ఈ వీడియోలో మీకు చూపిస్తాను, రండి వెళ్దాము. మేము దాదాపు ఒక 6 సంవత్సరాల నుంచి ఇక్కడే తీసుకుంటున్నాము చేపలు. ఈ అంకుల్ దగ్గర చాలా బాగుంటాయి అన్నమాట. ఇదంతా అక్బర్బాగ్ ఏరియా అంటారండి. ఈ గ్రీన్ మ్యాట్ చూసారా? మొన్నే ఇక్కడ బక్రీద్ జరిగినప్పుడు మేకలు అమ్మేవాళ్ళు అనమాట. ఇవన్నీ మేకలతో నిండిపోతాయి బక్రీద్ అప్పుడు. మామూలు టైంలోనైతే ఇక్కడ అంతా ఫ్రూట్ షాప్స్ ఉంటాయండి. బక్రీద్ టైంలోనైతే ఇవన్నీ మేకలతో నిండిపోతాయి అనమాట. ఫుల్ ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. వచ్చేసామండి ట్రాలీ దగ్గరికి. ఈ అంకులే చేపలు అమ్ముతారు. దాదాపు ఒక 11 ఇయర్స్ నుంచి ఇక్కడే అమ్ముతున్నారంట. చూడండి ఎంతెంత పెద్ద పెద్ద చేపలు. ఇవన్నీ జూరాల డ్యామ్ నుంచి తీసుకొస్తారంట అంకులు. నైట్ పడతారంట. నైట్ పట్టి ఎర్లీ మార్నింగే వచ్చేస్తారు అంకులు. మా నాన్న చేపలు బేరం చేస్తున్నారు. అంకుల్ చెప్తున్నారు జూరాల నుంచి తీసుకొస్తాము అనేసి. ఆ చేపల పేర్లు కూడా నాకు తెలియదండి. ఇది బొచ్చలు, రవ్వలు, ఇంకా కోరమేను. ఇవేమో పెద్ద పాంప్లెట్స్ అంట, ఇవేమో చిన్న పాంప్లెట్ అని చెప్తున్నారు అంకులు. నేనైతే మా నాన్నని బొచ్చ తీసుకోమన్నాను, కానీ మా నాన్న కాదు, బొచ్చల కన్నా రవ్వలో అయితేనే ముళ్ళు తక్కువ ఉంటాయని చెప్తున్నారు. చూడండి కొరమేన్లు, ఈ ట్రాలీ అంతా నిండిపోయి ఉంటాయండి. ఈరోజు తొందరగా అయిపోయినట్టున్నాయి. ఇక్కడే కటింగ్ చేస్తారు. ఈ భయ్య బోన్లెస్ చేస్తున్నారు, భయ్య క్లీనింగ్ చేస్తున్నారు. ఈ బాబు చూసారా, ఈ వైట్ టీ షర్ట్ వేసుకున్న బాబు 10 కేజీస్ చేప తీసుకున్నాడండి మేము అక్కడ ఉన్నప్పుడే. సండే రోజు అయితే అంకుల్కి ఫుల్ గిరాకు ఉంటుంది. మార్నింగ్ 8కి వస్తారట, అట్లానే 2 దాకా ఉంటారు. కానీ తొందరగానే అయిపోతాయండి సండే రోజు అంకుల్ దగ్గర చేపలు. ఎంత బాగుంటాయంటే చేపలు అసలు, మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అక్కడే తెచ్చుకుంటారు. అంత టేస్ట్గా ఉంటాయండి. మీరు ఇంకా మళ్ళీ ఎక్కడికి వెళ్ళరు. ఒక్కసారి అంకుల్ దగ్గర తీసుకొని చూడండి, మీరు ఫ్యాన్ అయిపోతారు అసలు. మళ్ళీ మీరు ఇంకా ఎక్కడ కూడా కొనరనమాట. ఇదండి అక్బర్ బాగ్ ఏరియా. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అంకుల్ దగ్గరికే వస్తారు.
వస్తుంది అంకుల్, వస్తుంది.
అంకుల్ అడుగుతున్నారు నన్ను, నేను ఫోన్లో కనిపిస్తానా అమ్మా అని చెప్పేసి.
తీసుకుంటా, బాబు దగ్గర ఉంది.
అవును అంకుల్ కనిపిస్తారని చెప్తున్నాను.
అంకుల్ దగ్గర మేము దాదాపుగా 6 ఇయర్స్ నుంచి తీసుకుంటున్నామండి చేపలు. మా బాబే వచ్చి తీసుకుంటాడు, నేనైతే ఎప్పుడూ రాను. వాడికి ఒకసారి చూపించాను నేను ఎలా తీసుకోవాలి ఏంటి అనేసి. అంకుల్ దగ్గర చేపలండి మీరు ఇంకెక్కడన్నా తెచ్చినప్పుడు ఒక్కోసారి చేదు అవ్వడం కానీ లేకపోతే ఏమన్నా మెత్తగా అవ్వడం కానీ అట్లా ఏమన్నా తీసుకొని ఉండొచ్చు. కానీ అంకుల్ దగ్గర అసలు చేదు అవ్వడం కానీ మెత్తబడ్డం కానీ చేప ఉండనే ఉండదండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి చేపలు. నైటే పడతారు కాబట్టి పొద్దున్నే తీసుకొచ్చేస్తారు అంకుల్. రొయ్యలు కూడా ఉంటాయండి, కానీ ఈరోజు రొయ్యలు అంకుల్ దగ్గర తొందరగా అయిపోయినాయంట. లేకపోతే మీకు రొయ్యలు కూడా చూపించేదాన్ని నేను. ఇక్కడే కటింగ్ చేస్తారు, ఇక్కడే క్లీనింగ్ చేసిస్తారు. మీకు చేప ఎలా కటింగ్ కావాలంటే అలా కటింగ్ చేసిస్తారండి. ఇక్కడే క్లీన్ చేస్తారు, బోన్లెస్ చేస్తారు, స్కిన్లెస్ చేస్తారు. మనం ఎలా కావాలంటే అలా చేసిస్తారన్నమాట. మన ఏరియాలోనే ఇంత మంచి చెరువు చేపలు మనకు దొరుకుతుంటే ఇంకా ఎక్కడికో ఎందుకండి వెళ్ళడము. ఒక్కసారి వచ్చి కొనుక్కొని చూడండి, మీకే తెలుస్తుంది. నేను వేరే దగ్గర తీసుకుంటే ఆ పులుసులు అవన్నీ సరిగ్గా క్లీన్ చేయరండి, కానీ ఇక్కడ మంచిగా నీట్గానే క్లీన్ చేసి ఇస్తారు. చూడండి, ఆ ఆంటీ స్కిన్లెస్ చేస్తున్నారు. నేను మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. ముక్కలు కూడా మంచిగా నీట్గా కొడతారండి. చాలా బాగుంటుంది చేప. మీరు ఒక్కసారి తిని చూడండి తీసుకొని, మీరు ఫిదా అయిపోతారనమాట. మా ఇంట్లో పండగలప్పుడు కానీ లేదంటే ఏదైనా అకేషన్స్కి చుట్టాలు వచ్చినప్పుడు ఇక్కడ నుంచే తీసుకెళ్తామండి మేము చేపలు. చూడండి, ఈ బయ్య బోన్లెస్ చేస్తున్నారు. చికెన్ మటన్ బోన్లెస్ విన్నాం కదా, ఇప్పుడు ఫిష్ కూడా బోన్లెస్ అన్నమాట. చిన్నప్పుడు అమ్మకి కోపం వస్తే తోలు ఒలుస్తాను అనేది కదా, అట్లా ఈ అంకుల్ తోలు ఒలుస్తున్నారు చూడండి. చేప కూడా స్కిన్లెస్ అన్నమాట. ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా అంకుల్ దగ్గరికే వచ్చి తీసుకొని వెళ్తారు సండే రోజు. రీజనబుల్ రేట్ కి మంచి చేప మనకి దగ్గరలోనే దొరుకుతుంటే దూరం వెళ్ళాల్సిన అవసరం ఏముందండి. బోన్లెస్, స్కిన్లెస్ నేను ఫస్ట్ టైం ఇక్కడే చూశానండి. నేను మీకు స్క్రీన్ పైన అంకుల్ ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను.
అక్బర్బాగ్ చౌరస్తా మలక్పేటలో నేను గత 11 సంవత్సరాల నుంచి చేపలు అమ్ముతున్నాను. అన్ని డ్యామ్ చేపలు అమ్ముతాను. మంచి మంచి చేపలు ఎప్పుడు వచ్చినా కూడా మీరు రావచ్చు, చేపలు తీసుకొని పోవచ్చు.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఇవన్నీ డ్యామ్ చేపలు జూరాల డ్యామ్ నుంచి వస్తాయి మనకు.
ఏ గంటల నుంచి ఉంటారు మార్నింగ్?
పొద్దున్న 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అయిపోతుంది.
పండుగ రోజుల్లో కూడా
పండుగ రోజుల ఎవ్రీ డే పెడుతుంది.
వాళ్ళు ఆర్డర్ చేస్తే ఇస్తారా?
ఆర్డర్ ఫంక్షన్లకు ఇస్తాము, ఏ ఫంక్షన్ ఉన్నా ఇస్తాం.
అవును. అది మేము 5 ఏండ్ల నుంచి 6 ఏండ్ల నుంచి మీ దగ్గరే తీసుకుంటాం.
11 సంవత్సరాలు పెట్టి.
అవునా? మాకు తెలిసి మేము ఇక్కడికి వచ్చి ఈ ఏరియా 6 ఏండ్లు అవుతుంది. 6 ఏండ్ల నుంచి ఇక్కడ తీసుకుంటాం మార్కెట్ లో.
అప్పటి నాదైనా అలవాటు. ఇప్పటి వరకు.
మా నాన్న అయితే రవ్వ చేప తీసుకున్నారండి. మేము తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.